అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి కొంచెం స్పెషల్ వ్లాగేనండి. అంటే ఊరు నుంచి మా పిన్నమ్మ వస్తున్నారు. ఇంకా మధ్యాహ్నానికి వస్తాను అని చెప్పారు తను. ఇంకా పొద్దున్నే అంటే టిఫిన్ కింద కొంచెం గోధుమ పిండి కొంచెం బియ్య పిండి కలిపి ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ అన్నీ వేసి ఇట్లా అట్టులాగా వేస్తున్నాను. చాలా బాగుంటుందండి, ఇది కూడా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. ఇంకా కొంచెం క్వాంటిటీయే కలిపానండి. ఇంకా టిఫిన్ అది చేసేస్తే మా వారు సెంటర్కి వెళ్తారు. కొరవ పనులు ఏమైనా ఉంటే మనము ఇంట్లో చూసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ అయితే ఆయన కోసం టిఫిన్ టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నా. కానీ టిఫిన్ అంటున్నాను, బట్టలు అస్సలు ఆరట్లేదండి. వర్షాకాలం కష్టాలు ఇట్లే ఉంటాయి కదా. ఇంకా గంజి కూడా పెట్టలేదు వీటికి, ఆల్రెడీ బయట ఉన్నాయి. ఇంక ఇక్కడ లోపల కూడా వేసి ఫ్యాన్ వేస్తున్నాను. ఇంకా కొన్ని అయినా బట్టలు ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి అని చెప్పేసి ఇట్లా వేశాను. ఇంకా అయినా కూడా నెమ్ముగానే ఉన్నాయి, కానీ వాటర్ కారేంత నెమ్మైతే లేదు, కానీ చాలా తడి తడిగానే అనిపిస్తున్నాయి. ఇంకా అన్నిటినీ ఫ్యాన్ వేసేసి ఇట్లాగైతే ఆరబెట్టుకుంటున్నాను. ఇంకా బిట్లు బిట్లుగా అయితే ఆరిపోతాయి ఫ్యాన్ వేసుకుంటే అనేసి పెట్టానండి ఇట్లాగా. ఇంకా ఇల్లు కూడా తుడవలేదండి ఇవాళ, కొంచెం లేట్గానే స్టార్ట్ చేశాను డే అయితే. ఇంకా ఫస్ట్ నీళ్ళల్లో ఉప్పు అది వేస్తాను కదా, అది కరగడం కోసం అని చెప్పేసి కొంచెం సేపు అట్లా పెట్టేసి టీవీలో అయితే సినిమా వస్తుందండి, జెంటిల్ మ్యాన్. చాలా బాగుంటుంది సినిమా. ఇంకా అది చూస్తూ అట్లా కొంచెం సేపు కూర్చున్నాను. ఇంక ఈలోపు అది కూడా కరిగిపోయింది. ఇల్లు కూడా మొత్తం తుడిచేసి పనంతా కంప్లీట్ చేసుకొని నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా పిన్నమ్మ దిగాను అని ఫోన్ చేశారండి. అంటే వర్షం ఏమైనా పడుతూ ఉంటే బస్ దగ్గరికి వెళ్దాము అనుకున్నాను, కానీ అప్పటికి ఆగింది, వచ్చేస్తాను అని చెప్పారు తను. ఇంక తనే వచ్చేసారండి, నేను వెళ్ళలేదు. అంటే బస్కి మనకి దగ్గరే కాబట్టి వస్తానని చెప్పాను. అదిగోండి వస్తుంది, ఇప్పుడే వర్షం ఆగింది. క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది. అంటే తను అమ్మ దగ్గరికి వస్తుందన్నమాట. ఇంకా మధ్యలో నా దగ్గర దిగి సాయంకాలం వరకు ఉండి వెళ్ళమని చెప్పాను. ఇంకా అందుకని మధ్యలో దిగేసింది ఇక్కడ. ఇంక ఇట్లాగా నేను కూడా ఎదురెళ్ళి పిన్నమ్మని పలకరించుకొని ఇద్దరం కలిసి వస్తున్నాము. వర్షం అంట, దారికో నాకు వర్షమేనంట, అదే చెప్తూ ఉంది నాకు ఇక్కడ. ఇంకా వచ్చిన తర్వాత అదే చెప్తుంది, ఇక్కడ కూడా ఇప్పుడే పడి ఆగినట్టుంది కదా అని అడుగుతుంది. అందుకే నేను వస్తాను గొడుగు తీసుకుని అని చెప్పాను అని చెప్పాను. నైనా అయితే ఇంక అసలు మామూలుగా వదలదు కదా మనుషుల్ని, ఇంకా అసలు కాళ్ళు చెప్పులు కూడా వదలనివ్వట్లేదు. ఇంక చిన్నగా దాన్ని అట్లా అదిలించుకొని లోపలికైతే వచ్చేసిందండి అమ్మ వాళ్ళ చెల్లి.
ఇంకా తనకి ఫస్ట్ వాటర్ అది ఇచ్చి కొంచెం సేపు అట్లా మాట్లాడుతూ ఉన్నా. ఇంకా చాలాసేపు అయితే ఓపెన్ మీటింగే పెట్టుకున్నాంలేండి, చాలా రోజుల తర్వాత వచ్చారు కదా. ఇంకా చాలాసేపు అట్లా మాట్లాడుకుంటూ ఇంకా పిల్లలకి ఫోన్ చేసింది, వచ్చాను దిగాను అని చెప్పాలి కదా పిల్లలకి అనేసి తమ్ముడు వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడుతుంది ఇక్కడ. ఇంక నేను కూడా అట్లా ఎదురుగా కూర్చొని చాలాసేపు ఇంకా అసలు వంట జోలి అయితే వెళ్ళలేదు, కానీ ఇంకా చాలా మాటలైతే ఇంక ఉంటాయి కదా, ఊరు దగ్గర నుంచి వచ్చింది కదా, అది కాక రాక కూడా చాలా రోజులు అయిపోయింది. ఇంకా అట్లా మాట్లాడుకుంటూ ఇంకోసేపు కూర్చున్నాము. ఇంక ఈలోపు ఊరు దగ్గర నుంచి మా మరదలు ఫోన్ చేస్తే మాట్లాడుతుంది. ఇంక అట్లా కొద్దిసేపు కూర్చున్న తర్వాత నేను ఇంక ఇవాళ అయితే చికెన్ వేసి రైస్ చేద్దాం అనుకుంటున్నానండి కడాయిలో. అందుకోసం ఫస్ట్ చికెన్కి పంపించున్నా, ఇంక వాళ్ళు వచ్చేదాకా అని చెప్పేసి కూర్చొని ఉన్నాం అట్లాగా మాట్లాడుకుంటూ. ఇంకా కాఫీ కలుపుదామని చెప్పేసి పాలు పెట్టొచ్చానండి ఈలోపు. ఇంకా పాలు పొంగొచ్చేలోపు కొద్దిసేపు మళ్ళీ అట్లా వ్యవహారం పెట్టాము. మీరు కూడా అంతేనా అండి? ఎంతైనా అంతే కదా, మనం మన వాళ్ళు వచ్చారంటే ఎక్కువసేపు వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడేదానికే ప్రిఫరెన్స్ ఇస్తాము. నేనైతే అంతే అండి, వచ్చారు కదా అని పని పెట్టుకోను, పని అయితే అస్సలు పనిలో దిగను, పని అంతా ముందే కంప్లీట్ చేసేసుకుంటాను. అంటే వాళ్ళు ఉన్నంతసేపు క్వాలిటీ టైంని అయితే మనము వాళ్ళతోటి ఎంజాయ్ చేయాలి అని అనుకుంటాము. ఇంకా తనకి స్ట్రాంగ్గా ఒక కాఫీ అయితే కలిపాను. ఇంకా కాఫీ ఇచ్చేసి మళ్ళీ కొంచెం సేపు అట్లా మాట్లాడుకుంటూ ఈలోపు చికెన్ కూడా తీసుకొచ్చారండి. ఇంకా దాన్ని అక్కడ పెట్టేసి నేను కూడా తనకు కాఫీ ఇచ్చినప్పుడు నేను తాగకుండా ఎలా ఉంటానండి. ఇంక ఇద్దరము చెరొక గ్లాస్ అయితే కాఫీ అయితే తీసేసుకున్నాను నేను కూడా. ఇంకా వంటలోకి అయితే ఇవాళ కడాయిలో చికెన్ బిర్యానీ అంటే చికెన్ పలావ్ లాగా చేస్తున్నాను. మామూలుగా కుక్కర్లో అట్లా కాకుండా బాండీలో చేస్తున్నానండి ఇవాళ. చాలా బాగా వచ్చింది అసలు. మా పిన్నమ్మ కూడా చాలా బాగుంది, చాలా బాగా చేసావనింది. ర్యాండమ్గానే ఇక్కడ చూపిస్తున్నానండి మీకు. ఇంకా అన్నీ తిరుగుమాత వేసి వేగిపోయిన తర్వాత మసాలాలన్నీ వేసేసి టమాటా, పచ్చిమిరపకాయ అవి కూడా ఫ్రై చేసుకునేసి చికెన్ని ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఈ తిరగమాత అంతా వేగింది కదా, ఇప్పుడు ఇందులో ఇది వేసేస్తున్నానండి. ఇది కూడా వేసేసి బాగా ముక్క ఉడికింది అన్నంతసేపుగా దీన్ని ఫ్రై చేసుకుందాము.
కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఇంకా ఆయిల్ పైకి వచ్చేసింది కదా, దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయేసి ఇప్పుడు ఎసురు పోసుకుంటున్నాను. ఇంక ఎసురు కూడా కాగిన తర్వాత ఉప్పు కారం చెక్ చేసుకుని నానబెట్టుకుని కడిగి పెట్టుకున్న రైస్ని వేసేస్తున్నా. చాలా బాగా కుదిరిందండి కర్రీ. వచ్చేసి మామూలుగా అంత పులుసులా కాకుండా అంత గ్రేవీలా కాకుండా చేశాను. బాగుండింది అది కూడా. అయినా కూడా జల్లులు జల్లులుగా వర్షం పడుతూనే ఉండిందండి. చల్ల చల్లటి క్లైమేట్కి ఇదైతే బాగా అనిపించింది. ఇంక ఇది కర్రీలోకండి. కోసేటప్పుడే కొన్ని పక్కన తీసి పెట్టాను. ఇంకా కర్రీ కూడా అంత పులుసుగా కాకుండా అంత ఇదిగా కాకుండా చేశాను. చికెన్లో అన్నీ ముందు కలిపి పెట్టుకుంటున్నానండి. పసుపు, కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పొడులు అన్నీ. ఒక్కొక్కసారి స్పైసెస్ అన్నీ వేసి చేస్తాను, ఒక్కొక్కసారి ఏమి వేయకుండా సింపుల్గా చేసేస్తాను. ఇంక ఇప్పుడైతే అన్నీ వేస్తున్నాను. ఇంక ఇవన్నీ కొంచెం మ్యారినేట్ అయినట్టుగా అయిన తర్వాత కర్రీ చేసేసానండి. ఇది కర్రీ ఏమీ తీయలేదు నేను, ఎందుకంటే చాలాసార్లు చూపించున్నాను కదా అనేసి. చాలా టేస్టీగా కుదిరాయండి, తొందరగా చేసినా కూడా బాగున్నాయి అని చెప్పింది. ఇంకా భోజనం అది చేసేసిన తర్వాత సాయంకాలం గారె చేద్దామని చెప్పేసి పప్పు నానబెట్టున్నాను. ఇంక ఈలోపు అప్పటికే ఫోన్లు వస్తున్నాయి మా అమ్మ దగ్గర నుంచి. ఇంక నేనే చెప్పాను అనమాట, అసలు ఫస్ట్ సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాము, ఇంకా అయినా మళ్ళీ చెప్పాను ఇట్లా వచ్చింది పిన్నమ్మ ఇక్కడ దిగమన్నానని. ఇంక సాయంకాలం ఫైవ్ థర్టీ సిక్స్కి అట్లాగా ఇక్కడ బస్ ఎక్కిస్తే సరిపోతుంది. ఇంక ఇట్లాగా అయిపోయిందండి. ఇంకా రైస్ కూడా అయిపోయింది, కర్రీ అయిపోయింది, ఇంకా తినేయడమే. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే కడాయిలో. ఎప్పుడైనా సింపుల్గా చేయాలి, వన్ ఆర్ టూ మెంబర్స్కి చేయాలి అంటే కడాయిలో చాలా బాగుంటుంది. పెరుగు చట్నీ చేశాను. ఇదిగోండి కర్రీ. అంతా పులుసుగా కాకుండా గ్రేవీగా కాకుండా చేశానండి. ఇంకా తినేసిన తర్వాత అయితే మళ్ళీ చాలాసేపు మాట్లాడుకుంటూ నేను మిషన్లో బట్టలు అవి వేసుకుంటూ, అంటే వర్షం పడుతుంది కదా, వాటర్ అవి గమనించుకోవాలి, కరెంటు పోతూ వస్తూ ఉంది. ఇంకా తనతో మాట్లాడుతూనే ఈ పనులు పై పనులు అన్నీ చేసుకున్నానండి. గిన్నెలు కడిగేయడం అవన్నీ చేసేసాను. ఇంకా తినేస్తున్నాము మేము కూడా పెట్టుకొనేసి. వర్షం అయితే అడపలు అడపలుగా పడతానే ఉంది. ఇంకా వాళ్ళకైతే ఎక్కువ వర్షం అండి. మా పిన్నమ్మ వాళ్ళకైతే సముద్రం ఏరియా దగ్గర వాళ్ళకి ఎక్కువ వర్షం పడుతుంది, గాలి వచ్చినా ఎక్కువ వస్తుంది. ఇంకా అదే చెప్తుంది, పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళట్లేదు సరిగా, వర్షాలు పడుతున్నాయి అని చెప్పేసి అని చెప్తా ఉంది.
ఇంకా పెరుగు చట్నీ అది చేసేసి రైస్ కొంచెం పెట్టానండి. అంటే అంతా దీంతోనే తినలేరు కదా అనేసి ఒక గ్లాస్ రైస్ పెట్టాను. ఇంకా పప్పునైతే బాగా కడిగేసి ఇంత పప్పుని మిక్సీకి వేసినా కొంచెం తీసి పెట్టేద్దాము అనేసి అంత పప్పునైతే మిక్సీకి వేసేసాను గారి కోసము. మిక్సీలో వేసినా కూడా చాలా బాగా వస్తాయండి గారెలు. మనం వేసే విధంగా వేసి వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఫస్ట్ అయితే పిండిని అంత మెత్తగా రుబ్బుకునేసిన తర్వాత దీంట్లో ఇప్పుడు నేను ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ అవన్నీ ఇప్పుడు కలుపుతాను అనమాట. సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇట్లా ఇప్పుడు కలుపుతాను. బాగుంటుంది టేస్ట్. అవన్నీ వేసుకుంటే చికెన్లోకైనా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా జీలకర్ర, కరివేపాకు మొత్తం అన్నీ వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వట్టి అయినా కూడా బాగా రుచిగా అనిపిస్తాయి. అంటే కొంచెం తీసి పెడదాము అని చెప్పేసి మొత్తం పప్పు వేసాను. రేపు మళ్ళీ పెరుగు కూడా చేద్దామనే ఉద్దేశంతో వేసానండి. ఇంక ఇదిగోండి జీలకర్ర. ఇంక వీటన్నిటిని బాగా కలిపేసి పిసికినట్టుగా బాగా కలిపామంటే పచ్చిమిర్చి టేస్టు అవన్నీ పప్పుకి బాగా పట్టి ఇంకా టేస్ట్ బాగొస్తుంది. అట్లాగే కొంచెం సేపు వేసిన తర్వాత వెంటనే గారె కాల్చేయకుండా కొంచెం సేపు నానబెట్టినట్టుగా పక్కన పెట్టామంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇదిగోండి నేను ఏ విధంగా పిసుకుతున్నానో చూసారా ఇక్కడ. అంటే ఇంక మనం వేసినవన్నీ ఫ్లేవర్స్ దానికి పట్టాలన్నమాట. ఆ విధంగా కలపాలి. ఇంకా బాగా కలిపేసి గిన్నె కూడా చుట్టూ తుడిచి నీట్గా మూత పెట్టి ఒక పక్కన పెట్టేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ అయినా అట్లా ఉంటే బాగుంటుంది పిండి. మనం గారె వేసిన తర్వాత చాలా టేస్టీగా వస్తాయి. ఇదిగోండి ఇట్లా పక్కన పెట్టేసానంటే ఇంకా పెట్టేసి మళ్ళీ తుడుచుకోవడం ఇవన్నీ కామనే. గ్యాస్ దగ్గర కౌంటర్ మీద అంతా తుడిచేస్తాను. ఇంక ఇప్పుడైతే గారె కూడా స్టార్ట్ చేశానండి. అప్పటికి ఫోర్ థర్టీ పైన అయిపోయింది పాపము. ఇంకా తను వెళ్ళాలి వెళ్ళాలి అంటుంది. ఇంక అంతసేపు ఉండదు మరి పొద్దుపోతుందని చెప్పేసి హడావిడిగానే వేశాను. ఇంకా హడా నేనైతే ఈ విధంగానే వేస్తానండి. చాలా వరకు కా చేతిలోనే వేసి వేసుకుంటారు, నాకు అట్లా చేత కాదు. ఇట్లాగా కవర్లో పెట్టి కవర్ మీద వేయడమే చేతవు. ఈ విధంగా అయితే వేస్తాను నేను. నాకు ఈజీగా అనిపిస్తుంది, బాగా వస్తాయి కూడా వంకలు పోకుండా. ఇంకా ఈ విధంగా అయితే అన్నీ వేసేసుకొని ఇంకా తనకు కూడా పెట్టేస్తాను. ఇప్పుడు మధ్యాహ్నం చేసిన చికెన్ కర్రీ ఉంది కదా, అదే వేస్తాను. లేదంటే చట్నీ అవన్నీ ఎందుకు, ఇప్పుడు గారెలోకి చికెన్ అయితే బాగుంటుందని చెప్పేసి చట్నీ అయితే ఏం చేయలేదు.
ఇంక ఇట్లాగా ఈ చిన్న బాండలే కదా ఇది, ఒక ఫైవ్ అట్లా పడతాయి దీంట్లో. ఇదిగోండి చూసారా ఎంత బాగా కాలేయో, టేస్ట్ కూడా చాలా బాగా వస్తాయి. చిన్నగా ఉన్నాయి అని అనుకోవద్దు, మరీ సైజులు పెద్దగా చేస్తే తినరు, మాకు అంత పెద్ద సైజు అని అంటారు. అందుకని కొంచెం సైజు అయితే తగ్గించాను. ఇంక వీటిని బాగా తిప్పుకుంటూ మాడిపోకుండా ఎర్రగా అటు ఇటు కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది. చాలా ఈజీ అండి, సింపుల్గా. గారైతే ఈజీగానే చేస్తాను, కానీ బోండాలు అట్లాంటివంటే కొంచెం మళ్ళీ నూనెలో వదిలేటప్పుడు భయం అనిపిస్తుంది. చేసిన ప్రతి ఒక్క ఐటెం కూడా మా పిన్నమ్మకు బాగా నచ్చిందండి. బాగా చేసావు బాగా చేసావు అనేసరికి నేనైతే అసలు ఉబ్బిపోయాను బాగా. అదే మా వారైతే ఎగతాళి చేస్తున్నారు, అన్నిసార్లు బాగుంది బాగుంది అని చెప్తే ఇంకా పట్టుకోలేము ఈవిడిని అని. కానీ చాలా బాగా చేసావు అని అనింది. తను కూడా వంటలు అవి బాగా చేస్తారండి. ఇంకా చికెన్ కర్రీ తోటి పెట్టేస్తున్నా. ఇంక ఇదంతా తినిన తర్వాత టీ అయితే అస్సలు వద్దని చెప్పారు. ఇంకా అస్సలు వద్దు, మళ్ళీ అమ్మ దగ్గరికి వెళ్తాను కదా అని అంటే నేను ఒప్పుకోలేదు. ఇంకా కొంచెం ముగ్గురు మూడు కొంచెంలోగా టీ అయితే తీసుకుందాము, అప్పుడు బయలుదేరదాము, నేను వచ్చి బస్సు ఎక్కిస్తాను అని చెప్పాను. ఇంక ఇక్కడ మా ముగ్గురు కోసం అయితే టీ పెడుతున్నాను. ఇక్కడ కొంచెం కొంచెమే పెట్టానులేండి, అంటే ఇంక వెంటనే టిఫిన్ చేసాం కదా, అసలు వద్దనింది. సరే కొంచెమైనా తాగుతుంది కదా అనేసి పెట్టాను. ఇంకా టీ అది తాగేసిన తర్వాత ఇంక నేను కూడా తాళాలు అవి వేసి తనతో పాటు అక్కడికి వచ్చానండి, బస్సు ఎక్కిద్దామని చెప్పేసి. ఇదిగోండి కాలేజ్ వ్యాన్ వెళ్తుంటే, కాలేజ్ బస్సు వెళ్తుంటే మేము బస్సు అనుకుని అవతల సైడ్కి వెళ్ళి ఆపడానికి చూసామంటే ముసురు పట్టేసింది కదా, అది బస్సే అది. కాకపోతే కాలేజ్ బస్సా నార్మల్ బస్సా అనేది తెలియలేదు దగ్గరికి వచ్చిందాక. ఇంకా అది కాలేజ్ బస్ అనేసి మళ్ళీ చాలాసేపే వెయిట్ చేసాము. చాలా చీకటి అయిపోయింది. ఆ తర్వాత వచ్చింది బస్సు. ఇంకా తనని ఎక్కించేసి నేను ఇంటి ఇంటికి వచ్చేసాను. తన అమ్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత నాకు కాల్ చేశారు ఇంటికి వచ్చేసానని. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంక చాలాసేపు అట్లా వెయిట్ చేసాము, బాగా మబ్బు పట్టేస్తూ ఉంది. ఇంకా ఆటోలు అవన్నీ ఎందుకులే చీకటి పడి అనేసి ఆటోలు అయితే ఎక్కించలేదు, బస్ కోసం వెయిట్ చేసి బస్సే ఎక్కించాను. ఇంకా ఇవాళకి ఇదేనండి వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. అక్కడ బస్ దగ్గర కూడా మా ఉప్పర్ మీటింగ్లు అయితే అవ్వలేదు, మాట్లాడుకుంటూనే ఉన్నాము. ఇంక మళ్ళీ ఇప్పుడు వెళ్ళారంటే ఇంకా ఎప్పుడుకో మళ్ళీ చాలా రోజుల తర్వాత కానీ రారు. అందుకోసం అనేసి అంత ఎఫెక్షన్ అంతే, ఇంకేం లేదు. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఉంటానండి, బాయ్ అండి.